ఇప్పుడు జిహాదీ అని అన్నారు కదా, జిహాద్ అంటే ఏంటిది?
రైట్. జిహాద్ అంటే ప్రయత్నించడానికి జిహాద్ అంటారు.
ఓకే, ఉగ్ర ఉగ్రవాదులు అనే జిహాద్ కూడా ఇదేనా దాని అర్థం?
కోషిష్ నేను చెప్తాను. జిహాద్ అంటే జాహద యుజాహిదు ముజాహదతన్ వహువ జిహాదున్. అరబీ గ్రామర్. ఇప్పుడు మీరు తెలుగు మంచిగా మీకు తెలుసు. ఒక తెలుగులో ఒక వాడు తీసుకుంటే, ఒక పేరు తీసుకుంటే దానికి గ్రామర్ లెక్క కనుక మేము చూస్తే ఒక అర్థం ఉంటుంది. అరబీ గ్రామర్ ప్రకారంగా జిహాద్ అంటే ప్రయత్నించడము, కోషిష్ కర్నా, ముజాహిదా కర్నా, దీనికి జిహాద్ అంటే అంటే ప్రయత్నించడము. భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళు ఎప్పుడైతే వచ్చారో ఆ బ్రిటిష్ వాళ్ళను పోరాడడం కోసం ఏదైతే మేము ప్రయత్నం చేశామో, ఏదైతే లక్షలాది మంది ముస్లిం ఫ్రీడమ్ ఫైటర్స్ రోడ్ పైకి వచ్చి బ్రిటిష్ వాళ్ళతో పోరాడి ప్రాణాలు తెగించారో, మౌలానా హుసేన్ అహ్మద్ మదనీ అయినా, అష్ఫాకుల్లా ఖాన్ అయినా, మౌలానా అబుల్ కలాం ఆజాద్ అయినా, మౌలానా ఉబైదుల్లా సింధీ అయినా, హాఫీజ్ జామిన్ షహీద్ అయినా, అప్పుడు షహీద్ అయిన వ్యక్తులు ఎంతమంది అయితే లక్షలాది మంది షహీద్ అయ్యారు, ఈ ఫ్రీడమ్ ఫైటర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ బ్రిటిష్ వాళ్ళతో ఏదైతే పోరాడడానికి ప్రయత్నం చేశారో ఆ ప్రయత్నానికి జిహాద్ అంటారు. అలాగే ఎవరైనా ఆకలితో ఉన్నారు, ఏ ఏరియాలో అయినా, ఏ కంట్రీలో అయినా, ఏ స్టేట్ లో అయినా, మనం ఉండే ప్లేస్ లో ఎవరైనా ఆకలితో ఇబ్బంది పడుతున్నారో వాళ్లకు ఆకలితో బయట తీయడానికి ప్రయత్నం చేయడం కూడా జిహాద్. ఇప్పుడు మీరు మీడియా వాళ్ళు ఉన్నారు, మీరు చెడు నుంచి చెడు సమాజానికి దూరం చేయడం కోసం మంచి మాటల్లో జనాల్లో పోవాలా, మంచి భారతదేశం మనం డెవలప్ చేయాలని మీరు ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నాన్ని కూడా జిహాద్ అంటారు. మీరు కూడా జిహాదే చేస్తున్నారు. జిహాద్ అంటే ఎవరైనా ఏ ఆడ చిన్నమ్మ ఏ ఏ ఆడ అమ్మాయి అయినా, ఏ పిల్ల అయినా ఎక్కడైనా రేప్ జరుగుతుంది, ఎక్కడైనా ఇబ్బందులు ఉన్నారు, ఏ కులానికి సంబంధించిన వ్యక్తులైనా, ఏ మతానికి సంబంధించిన వ్యక్తులైనా ఎక్కడైనా ఇబ్బంది పడుతుంటే వాళ్ళు నినాదం ఇస్తే వాళ్లకు ఆ ఇబ్బంది నుంచి కాపాడడం కోసం అక్కడ ఉగ్రవాదులు, దుష్ట శక్తులు, రేపిస్టులు, రౌడీలు, దుర్మార్గులు ఎవరైతే పేదవాళ్ళ పైన ఆక్రమణ చేసి వాళ్ళకి ఇబ్బంది కలిగిస్తున్నారో వాళ్లకు ఇబ్బంది నుంచి బయట తీయడానికి ప్రయత్నం చేయడానికి ఫైటింగ్ ఏదైతే చేస్తామో ఆ ఫైటింగ్ ని జిహాద్ అంటారు. అలాగే నిన్న కాశ్మీర్లో ఏదైతే ఘటన జరిగిందో ఆ ఘటనలో ఆదిల్ హుసేన్ షా ఒక వ్యక్తి, భారతదేశానికి సంబంధించిన వ్యక్తి, కశ్మీర్ బిడ్డ, భారత బిడ్డ ఆదిల్ హుసేన్ షా ప్రాణాలు తెగించి పాకిస్తాన్ దుర్మార్గులతో, దుష్టాశక్తులతో, ఉగ్రవాదులతో ఏదైతే ఫైటింగ్ చేసి వాళ్ళ చేతుల నుంచి గన్నులు లాక్కొని భారత బిడ్డల కోసం, మన హిందూ సోదరుల కోసం ప్రాణాలు ఏదైతే తెగించాడో ఆ ప్రయత్నానికి జిహాద్ అంటారు. అలాగే నజాకత్ అలీ అనే ఒక వ్యక్తి, బీజేపీ లీడర్, ఛత్తీస్గఢ్ కు సంబంధించిన ఒక లీడర్, బీజేపీ యువ నాయకుడు ఫేస్బుక్ లో రాస్తున్నారు, నజాకత్ అలీ ఒకవేళ లేకపోతే నేను బీజేపీ లీడర్ గా చెప్తున్నా, నేను నా పిల్లలు అక్కడ బలి అయిపోయే వాళ్ళు, నజాకత్ అలీకి నేను ధన్యవాదములు చెప్పలేను, నా ఊపిరి ఉన్నంత వరకు నజాకత్ అలీకి నేను శుక్రియా చెప్తున్నాను, నేను ఎహసాన్ కా బదలా మై నై జుకా సక్తా అని నజాకత్ అలీకి ఒక బీజేపీ లీడర్ చెప్తున్నారు. అదే నజాకత్ అలీ ప్రాణాలు పోతాయని తెలిసి కూడా పదకొండు మంది భారత బిడ్డలకు భుజాల పైన కూర్చోబెట్టుకొని ఆ అక్కడ ఏదైతే టెర్రరిస్టులు ఉన్నారో ఆ టెర్రరిస్ట్ ఏరియా నుంచి పదకొండు మందికి భుజాల మీద కూర్చోబెట్టుకొని ఏదైతే పరుగులు వేశాడో, భారత బిడ్డలని కాపాడాడో ఆ పనికి జిహాద్ అంటారు.